Audio Jungle.
Just a second, sir, with the permission. One closure picture.
One close.
Sir, please, sir, one for my camera.
We are very close to Honorable Minister's leadership. Industries Department and IT Department has been making significant efforts in terms. So we wanted to take this opportunity to talk about the growth of life sciences sector in the state. So Honorable Minister will talk about all the progress or achievements that we have made in the last one year and some of the plans.
Friends of the media have joined this press meeting. And today we are starting our one in long years of dedication, commitment for the development and welfare for the people of this state. We're just starting on the November 14th. And this occasion marks the Indian architect, Sri Pandit Jawaharlal Nehru's birthday. Supposed to be Children's Day today. Keeping in view of the vision of the late Prime Minister, ex-Prime Minister Jawaharlal Nehru, we Congress Party-led government has always had a view taken by Jawaharlal Nehru, Indira Gandhi ji, Rajiv Gandhi ji, P.V. Narasimha Rao garu, Manmohan Singh to have two things which has to take, and one is development. These are the two eyes for our government all the time. ఈరోజు జవహర్లాల్ నెహ్రూ గారి జన్మదిన సందర్భంలో ఈ రోజు నుంచి గత 10 నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో మా సహచర మంత్రివర్గ సోదరులు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రధానంగా పరిశ్రమలు, దాంట్లో ముఖ్యంగా ఈరోజు ఫార్మా లైఫ్ సైన్సెస్కు సంబంధించిన ప్రగతిని రాష్ట్ర ప్రజలకు తెలియజేయడానికి మేము ఈరోజు నేను మా డైరెక్టర్ గారు పాత్రికేయ సమావేశం జరుపుతా ఉన్నాం. చాలా సంతోషం, చాలా గర్వంగా కూడా ఉంది. గత 10 నెలల నుంచి అనేక పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు రాష్ట్ర ప్రగతిలో మేము కూడా పాల్పంచుకుంటామని ముందుకొచ్చి మాపై చూపెట్టిన విశ్వాసాన్ని, మా ప్రగతిలో మీరు కూడా పాల్గొంటామని వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా తెలియజేస్తూ, మేము 11 నెలల క్రితం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు అనేక అంతర్జాతీయ, జాతీయ పారిశ్రామిక రంగాల్లో ప్రధానంగా ఫార్మాకు సంబంధ ఎత్తున పెట్టుబడులను ఆకర్షించ చేయడం జరిగింది. 140 ప్రాజెక్ట్స్, దాంట్లో 36,000 కోట్ల రూపాయలు, దానికి తోడు 50 ప్రత్యక్షంగా ఉపాధి కలిగించే కార్యక్రమం చేయటం, పరోక్షంగా మరొక 1,50,000 జాబ్స్ను క్రియేట్ చేసే ప్రక్రియను మొదలుపెట్టడం. ఉదాహరణకి ఫార్మా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మొదలుకొని R&D centres, అదే global capability centres, innovation hubs, ఏ విధంగానైతే ఈ లైఫ్ సైన్సెస్ ఫార్మాకు సంబంధించిన అంశం విషయంలో వాల్యూ చైన్ క్రియేట్ చేయడానికి అంతర్జాతీయ స్థాయిలో ఈ రంగంలో నాయకత్వం కూడా అదే విధంగా ముందుంచడానికి ప్రయత్న భాగంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావటం, కొత్త పెట్టుబడులతో పాటు మరి మనతో అనేక సంవత్సరాలుగా పనిచేస్తా ఉన్న, 30-40 సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్న అనేక మంది పారిశ్రామికవేత్తలు మనతోని కొత్త పెట్టుబడులతో పాటు ఇంకా అదనంగా కూడా పెట్టుబడులు చేయటం, వారి విశ్వాసాన్ని, మా బిజినెస్ ఫ్రెండ్లీ అప్రోచ్, స్నేహపూర్వకమైన వాతావరణం మా ప్రభుత్వం కల్పించినట్లు గత 20-30 సంవత్సరాల నుంచి ఏర్పడ్డ ఈ పారిశ్రామిక ప్రోత్సాహకమైన అనేది చాలా సంతోషంగా కూడా ఉంది. ఉదాహరణకి చెప్తే జీనోమ్ వ్యాలీ జీనోమ్ వ్యాలీని ఏర్పాటు చేసుకొని ఒక ప్రధానంగా అంతర్జాతీయ స్థాయిలో రీసెర్చ్ R&D సెంటర్గా ఏర్పాటు చేసుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక కంపెనీస్ పరంగా మరి రీసెర్చ్ చేసే అనేక పారిశ్రామిక వేత్తలకు సంబంధించిన R&D సెంటర్స్ని ముందుకు పెట్టే ప్రయత్నంలో మరి చాలా ప్రోత్సాహంగా ముందుకు నడవటం. గత సంవత్సరం కూడా ఈ జీనోమ్ వ్యాలీలోనే, అంటే గత 11 నెలల్లో మేము సాధించిన ప్రగతి స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. మరి లారస్ యూరోపియన్ కంపెనీ కిర్కా వారితోని జాయింట్ ఇన్వెస్ట్మెంట్ ఒక 2000 కోట్ల రూపాయలతో జీనోమ్ వ్యాలీ వారు ప్రకటన చేసి ఈ ఫార్మాకు సంబంధించిన ఉత్పత్తులను ఏర్పాటు చేయాలని, దానికి తోడు ఏదైతే లారస్ R&D సెంటర్ను దాదాపు 2000, సారీ, 250 కోట్ల రూపాయలతో మేము ఈ మధ్యలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇతరు రాబోయే కిర్కా అండ్ లారస్ ల్యాబ్స్ వారి కొలాబరేషన్ ప్రాజెక్టులో 2800 మందికి ఉపాధి ఇస్తామని కూడా వారు చెప్పడం జరిగింది. జపనీస్ కంపెనీ, ప్రధానమైన జపనీస్ కంపెనీ టకేడా వారి బయాలజికల్ ఈవెంట్స్తోని వారి కొలాబరేషన్తో దాదాపు 5 కోట్ల డెంగ్యూ వ్యాక్సిన్ని ఉత్పత్తి చేయాలని ప్రతి సంవత్సరం కూడా మొదలుపెట్టి ఇప్పటికే ఆల్రెడీ ఉన్న వ్యాక్సినేషన్ క్యాపిటల్కి మరింత తోడ్పాటు అయ్యే విధంగా మరి టకేడా వారు బయాలజికల్ ఈవెంట్స్ కంపెనీకి, బయాలజికల్ ఈకి సంబంధించిన వారు కొలాబరేట్ చేసి ముందుకు వస్తున్నారు మొన్న ఈ మధ్యలో. అదేవిధంగా ఆర్ఎక్స్ ప్రొపెల్లెంట్ అనే కంపెనీ, టెర్మినస్ గ్రూప్ వాళ్ళు 2000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ జీనోమ్ వ్యాలీలో ప్రకటించి కొత్త ఉపాధి అవకాశాలను పెంచడానికి వారు ఈ మధ్యలో కూడా వారు అనౌన్స్ చేయటం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వంతో పాటు థర్మోఫిషర్ అనే కంపెనీ, ఇది బయాలజికల్ ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. దానికి తోడు ఈరోజు జర్మనీ బేస్డ్ జీన్ థెరపీకి సంబంధించిన జీనోమ్ వ్యాలీలో ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆరిజన్ అనే కంపెనీ వారు కూడా 2000 కోట్ల రూపాయలు వారి జీనోమ్ వ్యాలీలో ఉన్నదానికి ఎక్స్పాండ్ చేస్తూ వారు కూడా ముందుకు రావటం. మనకున్న ఒక ప్రత్యేకత ఇక్కడ సంబంధించి సాంకేతికమైన పరిజ్ఞానాన్ని లైఫ్ సైన్సెస్లో ఉపయోగించుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనకున్న రంగం మెషిన్ లెర్నింగ్ సంబంధించి కానీ, డేటా అనలిటిక్స్ సంబంధించి కానీ, ఇప్పుడు మనం తీసుకొచ్చే కొత్త ఆలోచనలు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ ఆసక్తి, ఆలోచన, వీటన్నిటిని ఉపయోగించుకొని ఒక గొప్ప ప్రయత్న భాగంలో ఉపాధిస్తామని వారు తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అమెరికా పర్యటనకు సంబంధించి ఆమ్జెన్ వారి కంపెనీతోని మాట్లాడి, వరల్డ్స్ లీడింగ్ బయోటెక్నాలజీ కంపెనీ వారితో సంప్రదించి, మేము అమెరికా నుంచి తిరిగి వచ్చే సమయంలో అన్ని తీరులో మీకు సౌకర్యాలను ఏర్పాటు చేస్తామని ప్రయత్నం చేస్తామని చెప్పాము. అదేవిధంగా హామీతో ముందుకొచ్చి వచ్చిన 2 నెలల కాల హయాంలోనే ఈరోజు ఆమ్జెన్ కంపెనీ వారు ఇక్కడికి వచ్చి ఆఫీసును ఓపెన్ చేయటం జరిగింది. అదే క్రమంలో జోయిటస్ అనే world's largest animal health company, అంటే ప్రపంచంలో అతిపెద్ద పశువులకు సంబంధించి, పశు వైద్యానికి సంబంధించిన కంపెనీ రావటం, 2 నెలల కాలంలోనే వారు వచ్చి ఇక్కడ వారి జీసీసీని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో క్రమంలోనే ఈరోజు మెడికల్ టెక్నాలజీ కంపెనీ, వైద్యం సంబంధించిన సాంకేతిక పరమైన ఓ కంపెనీ ఒలింపా, ప్రపంచ వ్యాప్తంగా ప్రముఖమైన కంపెనీ ఒలింపా సంబంధించి హెచ్సిఏ హెల్త్ కేర్కి సంబంధించిన వారు కూడా ఇక్కడ జీసీసీని ప్రారంభోత్సవం చేయడం, ఫార్చ్యూన్ 16 కంపెనీ సర్వీసెస్ అని పెద్ద ఎత్తున దానికి తోడు మాడ్మెడ్ అనే కెనడా కంపెనీకి సంబంధించి, ఆర్ఎక్స్ బెనిఫిట్స్ కంపెనీకి సంబంధించి, మెడ్ట్రానిక్ సంబంధించిన ఫస్ట్ IT centre మెట్రానిక్స్ అనే కంపెనీ వారు కూడా ఇక్కడ కోట్ల రూపాయలతో, దానికి తోడు సనోఫీ వారు చేయటం జరిగిందని, మరి దానితో పాటు రేపు కొద్ది రోజుల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఒక డెడికేటెడ్ లైఫ్ పద్ధతులు కానీ, ఇప్పుడున్న ప్రొసీజర్స్ కానీ, ఇప్పుడున్న ప్రాసెస్ కానీ ఇంకా కూడా మెరుగైన రీతిలో ఒక హెల్దీ ఎన్వైరన్మెంట్ ఇచ్చే రీతిలో ప్రధానంగా పెట్టుబడులను ఆకర్షింపజేసే కార్యక్రమం తీసుకోవాలని, ఇన్నోవేషన్ని పెంచాలని, అదేవిధంగా మన ఉపాధిని పెంచే కార్యక్రమంలో లైఫ్ సైన్సెస్ పాలసీ అంటూ ఉన్నాం. ఈ లైఫ్ సైన్సెస్ కొత్త పాలసీ విధానంలో మరొక మారు ఈ రంగం ప్రపంచ స్థాయిలోనే ప్రయత్నంలో పాలసీ తీసుకురాబోతున్నాం. ఇంకా చాలా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉన్న తరుణంలో కూడా ఉపాధి కల్పన భాగంలో దానికి తోడు పెట్టుబడులు రావాలని ఆలోచన చేస్తా ఉన్న ప్రయత్నం. మీ అందరి సహకారం ఉంది, మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. దానికి తోడు మీ అందరి సహకారం, రాష్ట్రానికి సంబంధించిన ప్రగతి, మేము ఆలోచన చేస్తా ఉన్న రీతి, మీరందరూ కూడా భాగస్వాములై ముందుకు నడిచినందుకు ఈ సందర్భంలో ఒక సంవత్సరం డిసెంబర్ 7న మేమందరం కూడా పూర్తి చేసుకుంటా ఉన్నాం. ఆ క్రమం మేము చేసిన ప్రగతిని మీ ద్వారా ప్రజలకు తెలియజేసి మీ అందరు కూడా సహకరించినందుకు మీకు అందరికి కూడా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం. Only can bring in big development and also create investment in our state. And the new technologies these days have come to address the pollution. And we will try to imbibe the new technologies into the new industries and see that not much of pollution is there. Because we give top priority for the health of our citizens, and that is our top priority. And ethically also our government feels the same. The same way, we would like to encourage the investments which are coming to our state. In that, the reason why the pharma clusters we have selected to bring in, to rope in, and to see that in terms of having their units, manufacturing units, maybe few issues will be, if it would have hit on the head of the collector, what would have been the state of affairs? The Kodangal Area Development Authority officer, Mr. Venkat Reddy, was beaten black and blue by 20 organized People. What crime has he done? If taking the guise of the innocent farmers, or the poor ST farmers, people who didn't own the land, they were there and they were trying to create the ruckus. This is where our agencies are working out. Is there any conspiracy behind it? If there is any conspiracy, and we are telling them we are not going to spare anybody.